అందరికీ నమస్కారం అండి. అందరూ బాగోవాలి, చాలా చాలా బాగోవాలి. ఓకే, ఈరోజు టాపిక్, మనము ప్రతి ఒక్క భగవంతుని నమ్ముకుని ఉంటాం, ఎవరిష్టమైంది వాళ్ళు నమ్ముకుని ఉంటాం, ఇది తెలిసిన విషయమే. అయితే భగవంతుడు ఏం చేస్తారో తెలుసా? మనం ఏం ఆలోచించినా ఆలోచించుకొని ఇస్తారు, ఏం చేసినా చేయనిస్తారు, అలానే చూస్తూ ఉంటారు. కానీ ప్రతిఫలం ఎవరు అనుభవించాలి? ఆలోచించిన వాళ్ళే అనుభవించాలి, కార్యము చేసిన వాళ్ళే అనుభవించాలి. ఎందుకో తెలుసా? మన తరాన్ని నుంచి కానీ, మన తల్లిదండ్రుల తరాన్ని నుంచి కానీ, మన తాతముత్తల తరాల నుంచి కానీ ముందు తరం అంతా కూడా ఏది మంచి ఏది చెడు, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, ఏది చేస్తే వెరీ గుడ్, ఏది చేస్తే వెరీ బ్యాడ్ అనేది మనకు తెలుసు. అయినప్పటికీ కూడా మనము యాదృచ్ఛికంగా, అంటే కావాలని కాదు, యాదృచ్ఛికంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాము, మనం ఆలోచించుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ప్రతిఫలము మాత్రం భగవంతుడు ఇస్తాడు. మంచిగా ఆలోచిస్తే మంచి ప్రతిఫలాలు, చెడ్డగా ఆలోచిస్తే చెడు ప్రతిఫలాలు ఇస్తారు. సో మనం ఏం చేయాలి? మన ఆలోచనలు చాలా జాగ్రత్తగా, జాగరూకతతో ఉంటూ, టెన్షన్గా ఉంటూ, అటెన్షన్గా ఉంటూ మనం ఆలోచించాలి. అంటే ప్రతి క్షణము కూడా మనకి టాస్కే. కానీ ఈ యాటిట్యూడ్ని కనుక మనం ఆలోచించుకుంటూ ఉండి ఇదే యాటిట్యూడ్ని మనం అలవాటు చేసుకున్నట్లయితే మన లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఏం తెలుసా? ఆలోచనల నుంచి అనారోగ్యం, ఆలోచనల నుంచి ఆరోగ్యం, ఆలోచనల నుంచే మనకి బంధువులు కానీ స్నేహితులు కానీ ఎంటర్ అవ్వడం, మన ఆలోచన నుంచి దూరం అయిపోవడం జరుగుతూ ఉంటుంది. మన ఆలోచనలు ఏమవుతాయి? మన Subconcious Mind లోకి వెళ్ళిపోయి మనకు తెలియకుండానే మన కార్యరూపం దాల్చేస్తూ ఉంటాయి. చాలా వరకు మనకు తెలియదు అంటాం కదా. చాలామంది ఏమంటారంటే, మనకు చెప్పొస్తాయేంటి, మనకి చేసి వస్తాయేంటి, ఏమీ రావు, మన చేతిలో ఏమీ లేదు అంటారు. కానీ అంతా మన చేతిలోనే ఉంది, అంతా మన ఆలోచనలోనే ఉంది. మనం సరైన ఆలోచనలు ఆలోచిస్తూ ఆ ఆలోచనల ప్రకారంగానే మన యాటిట్యూడ్ని కనుక మనం అలవర్చుకున్నట్లయితే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఓకే, అందరము చాలా హ్యాపీగా ఉండాలని. ఎందుకంటే కష్టపడిపోతాం, అనవసరమైన కష్టం, శరీరాన్ని కష్టపెడతాం. కానీ సరదాగా ఆలోచనలు ఆలోచించుకుంటూ ఉంటే మన లైఫ్ చాలా సరదాగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇటువంటి మనస్తత్వాన్ని మనందరం అలవర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, thank you so much all of you. ఈ ఛానల్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. మరలా మంచి వీడియోతో మరలా కలుద్దాం. Thank you so much. నమస్తే, జై హింద్.